నెగటివ్ ఎనర్జీ ఏ విధంగా ఉంటుందంటే, నరుల దిష్టికి నలరాళ్ళు పగులుతాయి అంటారు కదా. ఎవరైనా సరే పచ్చగా ఉన్నారు అంటే చాలా మంది భరించలేరు. ఈ దృష్టి దోషానికి విచ్ఛిన్నమైనటువంటి కుటుంబాలు కూడా చాలా ఉన్నాయి, నాకు తెలిసే ఉన్నాయండి చాలా కుటుంబాలు. ఎప్పుడూ కూడాను అటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఏం చేయాలి అండి అని అంటే, మనం నిత్యము ఇల్లు తుడుచుకుంటాం కదండి. ఇల్లు తుడుచుకునేటప్పుడు ఆ క్రిస్టల్స్ గళ్ళ ఉప్పు ఏదైతే ఉందో అది నీళ్ళల్లో వేయండి. వేసేసి ఇల్లు తుడవండి. ఇల్లు తుడిచేస్తే కనుక మాపు పెట్టేస్తే ఇంటికి ఉన్నటువంటి ఆ నెగటివ్ ఎనర్జీ అంతా కూడాను పోతుంది. మన మనకే పెద్దవాళ్ళు, మరి పిల్లలకైతే అలా ఉప్పు తీస్తామండి, మరి పెద్దవాళ్ళకి ఎలాగండి అంటే, మనకంటే పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వారి చేత ఉప్పు తీయించుకోండి. మరి ఎవరూ లేని పక్షంలో ఏం చేస్తారంటే, మీరు స్నానం చేసేటప్పుడు ఆ స్నానపు నీటిలోనే కొంచెం గుప్పెడు తీసుకొని ఆ గల్ల ఉప్పు దాంట్లో వేసి స్నానం చేసేయండి. అప్పుడు మనకు ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో అదంతా కూడా పోతుంది.